లేటెస్ట్ టెక్నాలజీతో ప్రపంచం వేగ వేగంగా దూసుకుపోతుంది. ఇలాంటి సమయంలో విద్యార్థులు తప్పటడుగులు వేసి డ్రగ్స్కి బానిసై వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు. అలాగే కుటుంబానికి కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం కాకినాడ పిఆర్ కాలేజీకి వచ్చాం. ఇక్కడ ఆ, ఎవరైతే సార్స్ ఉన్నారో వాళ్ళని, విద్యార్థులను కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎవరైతే అకాడమిక్ డైరెక్టర్ ఉన్నారో సార్ హరిరామ్ ప్రసాద్ గారు, డాక్టర్ హరిరామ్ ప్రసాద్ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఈ రోజుల్లో యువతంతా కూడా ఈ డ్రగ్స్కి, ఇలా మత్తు పానీయాలకి అలవాటు పడిపోయి వాళ్ళ భవిష్యత్తు పోతుంది. ఆ, ఈ విధంగా మీరు ఆ, విద్యార్థులకు ఇచ్చే సూచన ఏంటి సార్?
ఇక్కడ రెండు విషయాలు సార్. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హరిరామ్ ప్రసాద్. నేను పిఆర్ ప్రభుత్వ కళాశాలలో ఐక్యూఏసీ డైరెక్టర్గా ఉన్నాను. ఇక్కడ పిల్లలు మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు అంటే దానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు వారు పిల్లల్ని కళాశాలకు పంపించిన తర్వాత సరిక్రమంగా వెళ్తున్నారా లేదా, అలాగే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటున్నారు. ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, మేము చదువుకునే రోజుల్లో మాకు ఎలా ఉండేదంటే అందరూ కలిపి ఒకటే చోట పడుకునేవాళ్ళు. ఒకే రకమైన ఒకే చోట అంటే ఒక ఒకే బెడ్రూమ్, సింగిల్ బెడ్రూము, అలాంటి పరిస్థితుల్లో మేము పెరిగాం. ఇప్పుడు ఉన్నదనుకోండి, ప్రతి ఇంట్లోనూ ఒకరు ఒకళ్ళు లేక ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల చిల్డ్రన్స్కి వేరేగా బెడ్రూమ్స్, పేరెంట్స్కి వేరేగా బెడ్రూమ్స్, ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి స్వేచ్ఛ ఎక్కువైపోయి ఆ ఇచ్చిన స్వేచ్ఛని వాళ్ళు తెలిసి తెలియక దుర్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మెల్లిగా పిల్లల్లో, విద్యార్థుల్లో ఏమవుతుంది అంటే కళాశాలకు వచ్చిన తర్వాత వాళ్ళు నెమ్మదిగా ఒకేసారి ఈ ఈ మత్తు పదార్థాల వైపు వెళ్ళరు. మొదటగా ఏదైనా స్మోకింగ్ చేయడం సరదాగా ఫ్రెండ్స్తో కలిసి, ఆ తర్వాత ఏదైనా డ్రింకింగ్ అలవాటు చేసుకోవడం, ఆ మూడో దశలో ఈ మత్తు పదార్థాల వైపు రావడం ఎక్కువగా మేము గమనిస్తూ ఉన్నాం. కళాశాలలో మేము విద్యార్థులు మాకు తెలిసిపోతారు, డ్రగ్స్కి ఎడిక్ట్ అయినటువంటి పిల్లలు ఎలా ఉంటారు, లేకపోతే డ్రగ్స్ ఇప్పుడిప్పుడే తీసుకుంటున్నటువంటి పిల్లలు ఎలా ఉంటారు మాకు అర్థమవుతుంది. కానీ మా దగ్గర ఉండే సమయం చాలా తక్కువగా ఉంటారు, టెన్ టు ఫైవే ఉంటారు. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ ఏం చేయాలంటే తప్పనిసరిగా పిల్లలు ఎలా ఉంటున్నారు, ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు, ఫ్రెండ్స్ ఎవరున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళు ఏం తీసుకుంటున్నారు, నైట్ ఏం తింటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు, అవన్నీ కూడా అంటే తల్లిదండ్రులు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లి తండ్రి కూడా ఇద్దరు ఉద్యోగస్తులుగా ఉంటున్నారు. ఇద్దరు ఉద్యోగస్తులుగా ఉంటున్నప్పుడు పిల్లలకు తగిన సమయం కేటాయించకపోవడం కూడా దీనికి ఒక ప్రధానమైన కారణంగా చెప్పచ్చు. అంచేత ఆ సమయాన్ని వాళ్ళు పిల్లలకి ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కువైపోయి వాళ్ళు ఇండివిజువల్గా ఉండడం వల్ల కొంత మిత్ర మిత్ర సాంగత్యం వల్ల, చెడు సాంగత్యం వల్ల కూడా ఇలాంటి బానిసలుగా డ్రగ్స్గా అవుతున్నారని నా అభిప్రాయం.
ఆ, అదేవిధంగా బిహేవియర్ అంటే ఇంచుమించుగా ఎలా తెలుస్తుందండి కాలేజీలో?
పిల్లలు సాధారణంగా ఈ మత్తు పదార్థాల వైపు వెళ్ళే పిల్లలు ఏంటంటే ముందు ఏదైనా అడిగినప్పుడు సమాధానం సూటిగా చెప్పలేరు. తల దించుకొని ఉండడం కానీ, లేదంటే మనం మనం ఎంత అడిగినా కూడా వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాదు. అలాగే కొద్దిగా మైల్డ్గా ఉండ ఉండడం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. మనం చెప్పేది వాళ్ళు వింటున్నట్టే ఉంటారు కానీ ఆ విషయం మీద కాన్సన్ట్రేట్ చేయరు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారని మళ్ళీ రెండోసారి రెట్టించే పరిస్థితి ఉంటుంది. గట్టిగా అడిగితే వాళ్ళు మొహం కిందకు దించుకోవడం, లేదా సూటిగా మాట్లాడలేకపోవడం, లేదా మైల్డ్గా ఉండడం అనేటువంటివి ప్రధాన లక్షణాలుగా ఉంటాయి. మాకు అలాంటి విద్యార్థులు తెలుస్తారు. కానీ ఎప్పుడైతే వీటికి ఎడిక్ట్ అవుతారో అదే పిల్లలు కాలేజీలో అసాంఘిక శక్తులుగా మారుతున్న పరిస్థితులు కూడా మేము చూస్తున్నాం. ఇక్కడ మా కళాశాలలో గత సంవత్సరం గమనించినట్లయితే కొంతమంది విద్యార్థులు వీటికి బానిసై కాలేజీలోనే గొడవలు పెట్టుకుని, కాలేజీలోనే మిగతా స్టూడెంట్స్ తోటి గొడవలు పెట్టుకుని కొన్ని కొన్ని విషయాలు పోలీసు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది.
అదేవిధంగా మన బాటనీ హెడ్ జాన్ సామ్యూల్ ఉన్నారు. సార్, ఈ విధంగా అంటే పిల్లలు ఎలా తప్పుడుదోవ పడుతున్న సమయంలో మన కాలేజ్ నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో, అవేర్నెస్ క్యాంపులు ఏమైనా కండక్ట్ చేశారు?
ఈ మీడియాని వీక్షిస్తున్న అందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జాన్ శామ్యూల్. నేను బాటనీ హెడ్గా ఉన్నాను, head of the department of botany. అంతేకాకుండా నేను ఎన్సిసి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉన్నాను. రెండు వేల పదిహేడులో నాకు స్టేట్ రాష్ట్ర ఉత్తమ ఎన్ఎస్ఎస్ అధికారి అవార్డు రావడం జరిగింది. అయితే నేను ఇదే కాలేజీలో డిగ్రీ చదవడం జరిగింది. అందుకని నాకు ఎక్కువగా కొద్దిగా దీని కాలేజ్ మీద కన్సర్న్ ఎక్కువ ఉంటుంది, విద్యార్థుల మీద. మేము రెండు విషయాలు మేము మీ ముందు ముందు ఉంచుతున్నాను. దయచేసి అర్థం చేసుకొని మీ పిల్లల్ని ఆ విధంగా చూడటానికి ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఒకటి ఏంటంటే, డ్రగ్స్కి అలవాటు పడకుండా విద్యార్థులకి అవేర్నెస్ క్యాంప్ పెడతాము. ఆ అవేర్నెస్ క్యాంప్ ఏంటంటే, త్రీ టౌన్ పోలీస్ వారు మన మన కాలేజీ తరఫున ఉంటారు. ఆ త్రీ టౌన్ పోలీస్ వారు తరఫున వాళ్ళు మేము అందరం కలిపి అవేర్నెస్ పెడతాము, ర్యాలీ పెడతాము. ఏమిటంటే, యువత టీనేజర్స్ అందరూ ఉంటారు కాబట్టి టీనేజర్స్ ఈ డ్రగ్స్కి అలవాటు పడకుండా మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. రెండవది, ఎవరైనా కానీ అలవాటు పడతా పడిపోయారంటే కనుక వాళ్ళని కౌన్సిలింగ్ సెంటర్కి పంపడం జరుగుతుంది. అంతేకాకుండాను ఆ కౌన్సిలింగ్ సెంటర్ అనేది త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నది. అదే కాకుండాను మేము ఒకటి అడ్వైజ్ చేస్తాము ఏంటంటే, పుట్టపర్తి సాయిబాబా గారు ఊర్లో పుట్టపర్తిలో మంచి రా దేశంలోనే ఉత్తమమైనటువంటి ఆసుపత్రి ఉన్నది. అక్కడికి కట్టుబట్టలతోటి ఈ డ్రగ్స్ అలవాటు పడిపోయిన వ్యక్తి ఎవరైనా ఉంటే కనుక వెళ్తే వాళ్ళు ట్రీట్ చేసి మళ్ళీ వాళ్ళు తిరిగి రెండు మూడు నెలలు ట్రీట్ చేసిన తర్వాత వాళ్ళందరినీ క్లీన్ చేసేసి మళ్ళీ వాళ్ళని తిరిగి డబ్బులు ఇచ్చి పంపించే పరిస్థితి ఉన్నది. ఆ విధంగా మేము అవేర్నెస్ క్రియేట్ చేసి అవేర్నెస్ క్యాంప్స్ అనేవి కాలేజీలో కండక్ట్ చేస్తాము. అది as a senior citizen as a senior ప్రొఫెసర్గా, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ అధికారిగా మా యొక్క రెస్పాన్సిబిలిటీని మేము కాలేజ్ తరఫున ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి with local people and local the police personnels తోటి పెట్టి మేము చేయడం జరుగుతుందండి. కాబట్టి యువతని మీరు కూడా, తల్లిదండ్రులుగా మీరు కూడా మీ బిడ్డలను, మీ పిల్లలను వాచ్ చేసుకుంటే, వాచ్ చేయటం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం తింటున్నారు, ఎలా వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అది గమనించి మీరు వాళ్ళని కూడా మీరు చెక్ చేసి మీ వల్ల కాని పక్షంలో మాకు చెప్తే మేము కూడా మేము ప్రయత్నం చేసి మీ బిడ్డలను మేము సరిచేసే బా సరి చేయడానికి మేము వంతు మేము ప్రయత్నం చేస్తామని మీడియా పూర్వకంగాను మిత్రుల పూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అదే రకంగా ఇక్కడ మనకి కొంతమంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థినులు వాళ్ళని కూడా మనం తెలుసుకుందాం. అమ్మ, మీరు ఏం చదువుతారు? మీ పేరు?
My name is P Sanjana. Studying third year B S c zoology honours.
అంటే చాలా వరకు ఈ రోజుల్లో అంటే చాలా వరకు కూడా అంటే అబ్బాయిలు అంటే మత్తు పానీయాలకు అది ఇచ్చి అమ్మాయిల్ని హ్యారెస్ చేయడం ఎలాగంటే చేస్తారు. ఇలాంటి సమయంలో మీరు అమ్మాయిలుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అమ్మాయిలుగా మెయిన్ మేము తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే, ముందుగా మా సార్ని కన్సల్ట్ చేసి వాళ్ళకి చెప్పడం చేస్తాము. సార్లు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం గట్రా జరుగుతుంది.
ఇప్పుడు ఇలాంటివి తీసుకోవడం వల్ల లేదంటే ఇప్పుడు అబ్బాయికి కానీ లేదంటే వాళ్ళ కుటుంబానికి కానీ చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాంటి సమయంలో వాళ్ళు ఎలా ఉంటే వాళ్ళ భవిష్యత్తు అంటే వాళ్ళు ఎలా చదువుకుని ఎలా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది?
వాళ్ళు మంచిగా చదువుకుని తల్లిదండ్రులు చెప్పే దారిలో నడవాలి. అలాగే గురువులు కాలేజ్లో చెప్పే ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు చక్కగా అనుసరించి వాళ్ళు చదువుకుంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. అవన్నీ గుర్తు మైండ్లో పెట్టుకుని వాళ్ళు డ్రగ్స్కి ఇలాంటి దేనికి అలవాటు పడకుండా, అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయకుండా మంచిగా ఉండాలి. వాళ్ళ పేరెంట్స్ని కూడా ఫ్యూచర్లో బాగా చూసుకోవాలి సార్.
నువ్వేం చదువుతున్నావు?
Inter second year sir, T R college.
Inter second year. నీ పేరు?
Siri.
ఇప్పుడు ఎవరైనా వచ్చి ఒకవేళ ఏమైనా ఏడిపించడం కానీ ఏదైనా చేశారా? అదే నీ ఒపీనియన్ ఏంటి? అంటే ఎలా రియాక్ట్ అవుతావు?
మనమైతే ఫస్ట్ సార్స్కి చెప్పాలి సార్, అక్కడ ఎవరైనా.
సరే, నేటి యువత అంతా కూడా డ్రగ్స్కి మత్తుకి బానిస అయిపోతున్నారు. ఇలాంటి వాళ్ళు సహజంగా ఈ ఆ పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలి? తర్వాత ఇది బారిన పడడం వల్ల భవిష్యత్తు ఎంత కోల్పోవాలి?
చాలా మౌలికమైన సామాజిక సమస్య ఇది. చాలా విస్తృతంగా విద్యా అవకాశాలు పెరిగి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో నుంచి కూడా పిల్లలు కాలేజీ చదివి ఎక్వైర్ చేసి ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ చాలా చక్కగా జీవితంలో స్థిరపడుతున్న వాతావరణం ఒకవైపు, మరోవైపు ఆ సిలబస్ని తట్టుకోలేక చెడు స్నేహాలతోటి ఇంటిని విడిచిపెట్టి హాస్టల్లో ఉంటున్న వాళ్ళు కానీ, లేదా కాలేజెస్కి వెళ్తున్నామని చెప్పి కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకుని వచ్చే పిల్లలు కానీ చెడు స్నేహాలతోటి కుటుంబ వాతావరణంతో డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారనే డేటా రోజు రోజుకి పెరిగిపోతుంది. వాళ్ళ భవిష్యత్తు నూటికి నూరు పాళ్ళు కూడా చాలా అంధకారంగా మారిపోతుంది. మొట్టమొదటి క్షోభ ఆ కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు అనుభవించడం, ఆ పిల్లవాడిని నచ్చ చెప్పడానికి ట్రై చేయటం, లేదా అతని మీద క్రూరంగా ప్రవర్తించడం రొటీన్గా జరుగుతూ ఉంటుంది. దీనివలన ఆ కుటుంబం చాలా మనోవేదనకు గురవుతుంది. కుర్రోడు నూటికి నూరు పాళ్ళు విద్యకు సంబంధించిన ఫాలోయింగ్ కోల్పోయి సబ్జెక్ట్స్ ఉండిపోవటం, ఫెయిల్ అయిపోవటం అనేది జరుగుతుంది. దీన్ని పర్యవసనంగా పిల్లల్లో ఒక న్యూన్యత భావం ఏర్పడి క్రిమినల్స్గా మారే ఒక వాతావరణం కూడా సమాజంలో చోటు చేసుకుంటుంది. అలానే ఎడిక్ట్ అవటం వలన వాళ్ళు ఆ టైంకి ఆ డ్రగ్స్ అందుబాటులో రాకపోతే చాలా క్రూరంగా సమాజం మీద రియాక్ట్ అవటం, ఫస్ట్ విక్టిమ్స్ కుటుంబం అవటం, ఆ తర్వాత వాళ్ళు పరిచయస్తులు అవటం, ఆ తర్వాత అటువంటి వ్యక్తులతోటి కలిసి నేరాలు చేయటం. మనకి ఈ మధ్యకాలంలో రాజమండ్రి ప్రాంతంలో చాలా హత్యలు డ్రగ్స్తో సంబంధం ఉన్న స్నేహితుల మధ్య జరిగినట్టుగా కనబడుతుంది. అదేవిధంగా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా రాత్రి బస్సు కానీ ట్రైన్ కానీ దిగి వస్తుంటే ఏకాంతంగా ఉన్న ప్రదేశాల్లో ఆపటం, వాచీలు, సెల్స్, పర్సులు లాగుకోవటం అనేది జరుగుతుంది. ఈ విధమైన ఒక అరాచకమైన పరిస్థితి ఏర్పడటం, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లలు ఆరోగ్యాన్ని, విద్యని, ఉద్యోగ అవకాశాలని, సామాజిక సంబంధాలని కోల్పోయి ఒక న్యూన్యతతోటి అంతరించిపోవటం అనేది చాలా దుఃఖాన్ని మిగిల్చే చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా ఆ తల్లిదండ్రులకి విపరీతమైన గుండెకోత, అదేవిధంగా సమాజానికి కూడా అది చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇది నేను చెప్పిన ఒక భౌతిక సామాజిక వాతావరణం చెప్పాను. దీన్ని సంస్కరించుకోవాల్సింది, దీన్ని పరిష్కరించవలసిన బాధ్యత కూడా సమాజం మీద, అలానే ప్రభుత్వం మీద, అలానే ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా ఉంటుంది. దేనికైనా పరిష్కారం ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగం నిజాయితీగా ఈ డ్రగ్స్ విషయంలో యువత పాడవుతుంది అనే దాన్ని ఆమోదించి వాళ్ళకి ఆ డ్రగ్స్ చేరుతున్న క్రమం మీద దృష్టి పెడితే ప్రభుత్వం తప్పకుండా, ప్రభుత్వ యంత్రాంగం తప్పకుండా దీన్ని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి చట్టంలో చాలా గట్టిగానే శిక్షలు ఉన్నాయి. డ్రగ్స్ విషయంలో పది సంవత్సరాల జైలు, లక్ష రూపాయల ఫైను, జిల్లా కోర్టు విచారణ, బెయిల్కి సంబంధించిన విషయాలు చాలా గట్టిగా స్క్రూటినీ చేయటం, బలమైన చట్టమే ఉంది. అయినా ఎక్కడో ఒక ఉదాసీనత ఉండటం వలన చాలా సామాన్యుడి స్థాయికి కూడా డ్రగ్స్ వెళ్ళిపోవటం అనేది, వివిధ రకాల ఫార్మేట్లో డ్రగ్స్లు డ్రగ్స్ అందుబాటులో రావటం అనేది జరిగింది. ఒకప్పుడు సెలబ్రిటీస్కే పరిమితమైన ఈ డ్రగ్స్ ఇప్పుడు సాధారణ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలకు కూడా అందుబాటులో రావటం వలన చాలా కుటుంబాలు క్షోభకి గురవుతున్నాయి.
ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వ యంత్రాంగం కలెక్టర్ పర్యవేక్షణలో లేదా స్పెషల్ ఆఫీసర్ పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ కేసులన్నింటిని రిపోర్ట్ చేస్తూ ఒక ఒక రిపోర్ట్ జరిగినప్పుడు ఆ పదార్థాలు ఎక్కడి నుండి వచ్చాయనే దాని మీద దృష్టి పెడితే తప్పకుండా ఆ చైన్ అంతా కూడా వాళ్ళకి దొరుకుతుంది. సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు. కొన్ని దేశాల్లో డ్రగ్స్ విషయంలో మరణశిక్షలు కూడా అమలు జరుపుతున్నారు. అటువంటి ఒక సీరియస్ నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడం, తల్లిదండ్రుల్ని మనోబలాన్ని కలిగించడం, తరచూ కౌన్సిలింగ్స్ ఏర్పాటు చేయడం, చదువు వలన జ్ఞానం వలన జీవితంలో వచ్చే వైభవాన్ని పిల్లలకి మనం ప్రాక్టికల్గా చెప్పగలిగే విషయంలో ఉండడం, కుటుంబం పిల్లలతోటి ఆత్మీయంగా స్నేహంగా ఉండటం అనేది చాలా అవసరం. అటువంటి పరిస్థితులు తల్లిదండ్రులు పిల్లలకి వాళ్ళ తాలూకు కష్టాన్ని అర్థం చేసుకొని బలవంతంగా వాడిని డాక్టర్ అవ్వమని బైపీసీలోనో ఎంపీసీలోనో జాయిన్ చేయకుండా వాడికి ఇష్టానికి వాడి శక్తికి సరిపడ్డ కోర్సులో వాడిని జాయిన్ చేసి వాడితో ప్రేమగా ఉండి ప్రోత్సహిస్తే అతని నూరేళ్ల జీవితాన్ని మనం అతనికి ఇవ్వగలుగుతాం. అంతే తప్ప అనుకరిస్తూ ఎవరో పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, ఎవరో డాక్టర్లు అయ్యారు, నువ్వు కూడా అలా అవ్వాలని చెప్పి ఒత్తిడి తేవటం కూడా తప్పు. స్టూడెంట్ని మనం ప్రోత్సహించాలి, ప్రేమగా అతనితోటి ఆత్మీయంగా కుటుంబం ఉండాలి, సమాజం ఉండాలి. అతని స్నేహాలు, అతని తాలూకు క్రమశిక్షణని తల్లిదండ్రులు ఎప్పుడూ ప్రేమపూరితంగానే గమనించాలి. శిక్షించే దృష్టితోటి కానీ వాడితోటి ఘర్షణ పడితే తప్పకుండా ఆల్టర్నేటివ్ స్నేహాలను చూసుకుంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తులు పరిచయం అవటం, వాడు పతనం అవటం అనేది జరుగుతుంది. కాబట్టి కుటుంబానికి ఎంత బాధ్యత ఉందో, ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో, ప్రభుత్వ యంత్రాంగానికి ఎంత బాధ్యత ఉందో మనం నిరంతరం సమీక్షించుకుంటేనే భావితరాన్ని రక్షించుకోగలం. కాకపోతే ఇటువంటి బాధితులు ఇవాళ వాడి కుటుంబంలో, రేపు మన కుటుంబంలో కూడా రావడానికి అవకాశం ఉంది. పిల్లల మీద ప్రేమ ఉండి, పౌర పౌరసత్వం మీద గౌరవం ఉండి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకుంటే వాళ్ళు డాక్టర్లు, జడ్జిలు, లాయర్లు, ఇంజనీర్లు కాదు అవ్వాల్సింది. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నూటికి నూరు పాళ్ళు అందిపుచ్చుకునే ఒక సామాజిక వాతావరణం, ఒక కుటుంబపరమైన వాతావరణం మనం పిల్లలకి సృష్టిస్తే ప్రేమపూరితమైన వాతావరణంలో వాళ్ళు ఎటువంటి చెడు అలవాట్లకు వెళ్లకుండా వాళ్ళ శక్తి కొలిది వాళ్ళు కృషి చేసి పైకి రావడానికి అవకాశం ఉంటుంది.